ఏమండోయ్, మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోకపోతే ఈ వీడియోకి వ్యూస్ లచ్చకు పైన లేదంటే వన్ మిలియన్ పైనే తప్ప తక్కువ రావండి. ఎంతకీ ఈ వంటకం ఏంటనే కదా చెప్తున్నాను చెప్తున్నాను. మన కొత్త గ్యాస్ స్టవ్ మీద ఫస్ట్ వంటకం మహాప్రసాదం చక్కెర పొంగలండి. ఈ చక్కెర పొంగల్ని ఎక్కువగా అయ్యప్ప స్వామి వారికి ప్రసాదం కింద పెడతారని విన్నాను. ఇది ఎంత సింపుల్ వంటకం అంటే ఐటమ్స్ ఎక్కువ కావాల్సిన పని లేదు, క్వాంటిటీకి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు, టేస్ట్ కి కాంప్రమైజ్ అయ్యే పనే లేదు. కొలతలు చెప్తున్నాను సరిగ్గానండి. నాలుగు కప్పుల్లో మూడు కప్పులు బియ్యం తీసుకుంటే ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు పెసరపప్పుని కలర్ మారేంత వరకు మూకిళ్ళలో దోరగా వేగించాలి. తర్వాత ఈ పప్పుని మూడు కప్పులు బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. నెక్స్ట్ కడుక్కున్న బియ్యం పప్పుని కుక్కర్లో వేసేసి అన్నం పెట్టుకునేటప్పుడు ఏ మాదిరిగా అయితే నీళ్ళు వేసుకుంటామో అదే మాదిరిగా కుక్కర్లో నాలుగు కప్పులు వేసాం కాబట్టి ఎనిమిది కప్పులు నీళ్ళు వేసుకోండి. ఇంకా మూత ఎట్టేసి ముచ్చటగా మూడు విజిల్స్ వేసిన తర్వాత మూత తీసేసుకోండి. తర్వాత ఘట్టం గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఉడికిన బియ్యం పప్పులో మూడు కప్పులు బియ్యానికి మూడు కప్పులు బెల్లం తురుము, ఒక కప్పు పప్పుకి ఒక కప్పు పంచదార వేసుకుని గరిటెట్టి మెల్లగా తిప్పుతుంటే పాకం కలిసిపోద్ది. చివరాఖరిగా రుచిని మరింత పెంచడానికి మంట మీద మూకిడెట్టి చిక్కటి నేని అలా కరిగించి అందులోకి కాసన్ని ఎక్కువే కొబ్బరి ముక్కలు, అవి ఎలా కలర్ మారగానే ఇలా కూసన్ని జీడిపప్పులు, అయ్యో కిస్మిస్ వేయడానికి నడకలా వేసేయండి. ఇంకా ఆ మిశ్రమాన్ని మొత్తం మన చక్కెర పొంగల్లో వేసేసామంటే తిన్నవాడు అనాలి అద్భుత. చివరగా కూసింత నెయ్యి సుక్క don't miss. నిజానికి చక్కెర పొంగల్లో సగం రుచిని కొబ్బరి ముక్కలే మింగేస్తున్నాయండి, అందుకేనేమో కొరగ్గానే కమ్మగా అనిపిస్తున్నాయి. సరే మరి రేపటి వీడియోకి రెడీగా ఉండండి.